హాయ్ అండి, ఈరోజు నేను చెక్కలు చేస్తున్నాను. దానికి అదిగోండి వరిపిండి కేజీన్నర, పావు 200 గ్రాములు పెసరపప్పు, 200 గ్రాములు సగ్గుబియ్యం, 200 గ్రాములు వెన్నపూస, కరివేపాకు, జీలకర్ర, అల్లం, పచ్చిమిర్చి నూరేసుకున్నాను. కొంచెం ఎండుకారం కూడా వేసుకోవచ్చు మనం. మొత్తము ఇప్పుడు కలపాలండి. అవన్నిటినీ ఆ పొడి పిండికి పట్టించాలి. నీళ్లు పోస్తే కలపు ముందే మనం అవన్నీ పొడి పిండిలో కలుపుకోవాలి. చూడండి కలుపుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు మళ్ళీ వాటర్ పోసి గట్టిగా కలుపుకోవాలండి. గట్టిగా, బాగా గట్టిగా కలుపుకోవాలి. చూడండి చూపిస్తా ఎట్లా కలుపుతున్నాను. ఎండలు బాగా ముదిరినాయండి, అసలు ఇంట్లో కూడా ఉండలేకపోతున్నాం, అంతా అట్లా కాస్తున్నాయి ఎండలు. అదిగోండి అంత గట్టిగా కలుపుకోవాలి. ఇంకా ఇప్పుడు ఈ పిండి అంతా కలుపుకోవాలండి. అదిగో అలా కలుపుకున్నాను. అదిగో చూడండి, చేతికి అట్లా కరుసుకోకుండా ముద్దవ్వాలి మంచిగా. అదిగో ముద్ద అయింది. మెత్తగా ఎక్కువ వాటర్తో కలుపుకుంటే చెక్కలు కరకరలాడతా రావండి, మెత్తగా తగులుతుంటాయి. అవి మరుసటి రోజుకి గట్టిగా అవుతాయి నవ్వులుతుంటే. అందుకని వరిపిండి ఎప్పుడైనా మనం కలుపుకునేటప్పుడు గట్టిగా కలుపుకోవాలి. అదిగోండి ప్లాస్టిక్ కవర్ మీద ఆయిల్ పూసుకొని నేను దాని మీద చేసుకుంటానండి. లేకపోతే చేత్తో ఒత్తుకోవాలంటే చేతులు నొప్పులు. ఇప్పుడు ఇంకా ముద్దలు ఆల్రెడీ పిండి ముద్దలు చేసి పెట్టుకున్నాము. ఇంకా ముద్దల్ని అట్లా పెట్టుకొని పైన కూడా ఈ కవరే పైకి కూడా వచ్చిద్దండి. అది వేసి ఇంకా ఒత్తుతానండి. ఇంకా గిన్నె పెట్టి చూడండి. అదిగోండి అట్లా వేస్తున్నా చూడండి. పైన కవరు అదే రెండు వైపులుగా వచ్చిందనమాట, పెద్ద కవరే. అదిగోండి అట్లా ఒత్తుకుంటాను చూడండి. ఇంక ఒకసారి నేను ఒత్తేది, ఇంకా తర్వాత నేను పొయ్యి కాడ కూర్చుంటే ఆయన్ని ఒత్తమన్నాను. అదిగోండి గిన్నె వేసి ఒత్తుకుంటే అట్లా వస్తాయి.
అది కూడా మంచిగా బాగా గుండ్రంగా నీట్గా వస్తాయండి మనం ఇట్లా ఒత్తుకుంటే. అదిగోండి, మళ్ళీ ఒకవేళ మందం అయిందనుకుంటే మళ్ళీ రెండోసారి కూడా ఒత్తుకోవచ్చండి. అర్థమైద్ది మనకి, అవి ఇంకొంచెం వెడల్పు వస్తాయి మంచిగా. అట్లాగండి. ఇక్కడ కొంచెం చల్లగా ఉందని ఇక్కడ పెట్టుకున్నాము. అయిగోండి చూడండి ఎట్లా వచ్చిందో చెక్క, అట్లా వస్తుంది అనమాట. అదిగోండి చూసారుగా, అయిగోండి అట్లా వస్తున్నాయి. మనం ఇవి కలిపెట్టుకుంటూ ఉండాలండి, ఒకదాని మీద ఒకటి పడతాయి కాబట్టి ప్రతి దాన్ని కొంచెం అటు అటు తిప్పుకుంటూ ఉండాలి నూనెలో. అవి ఎక్కడన్నా కాలని ఉన్నా ఒకదాని మీద ఒకటి కరుసుకున్నా వస్తాయి అన్నమాట. అదిగోండి ఒక షీట్కి నేను వేసేసరికి ఇంకో షీట్కి ఒత్తుంచుతున్నారు అట్లా. అవిగోండి చూడండి ఎంత మంచి గోల్డ్ కలర్లోకి వచ్చి ఏగినాయో బాగా. ఇగోండి సగ్గు బియ్యం పెసరపప్పు అట్లా కనిపిస్తాయండి. అదిగోండి అట్లా చేశాను, మంచి కలర్గా ఉన్నాయి కదా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చెక్కలు చూడండి ఎంత కరకరలాడుతూ ఉన్నాయో, అట్లా అంటేనే బొరుగు బొరుగు మంట.
విధంగా.